నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరం మార్చి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా కొన్ని గ్రహాలు మార్చి నెలలో మార్పు చెందడం జరుగుతుంది. అందులో గురుగ్రహం ఈ మార్చి నెల 11వ తారీఖున రుజుగమనంలోకి మారడం జరుగుతుంది. అప్పటి నుంచి గురువు డైరెక్ట్గా మిథున రాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మార్చి నెల 1వ తారీఖున శుక్రగ్రహం, ప్రధానంగా శుక్రుడు మీనరాశిలో ప్రవేశించి అక్కడ ఒక 25 రోజుల పాటు ఉచ్చస్థితిలో ఉండడం, అది కొన్ని రాశుల వారికి మాలవీయ మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడుతుంది. ఇక ప్రధానంగా కుజుడు ఇంచుమించుగా మనకి మార్చి నెలంతా కూడా అటు ఇటుగా కుంభరాశి అందే సంచరించడం జరుగుతూ ఉంది. ఇక ప్రధానంగా బుధుడు ఎక్కువ రోజుల పాటు మిథున రాశిలో సంచరిస్తూ ఫిబ్రవరి 26 నుంచి ఇంచుమించు మార్చి 21వ తారీఖు వరకు మన కుంభరాశిలో బుధగ్రహం వక్రగమనంలో సంచరించడం జరుగుతూ ఉంది. సో దీని ప్రభావం ఆర్థిక పరిస్థితి మీద, షేర్ మార్కెట్ మీద ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా కుంభరాశిలో ఆల్రెడీ అక్కడ రాహుగ్రహం ఉండడం, ఆ రాహుతో ఈ కుజగ్రహం ఇంచుమించుగా మనకి మార్చి నెల అంతా కూడా సంచరించడం వల్ల కొన్ని రాసుల వారికి అత్యంత అనుకూలమైన పరిస్థితులు, మరికొన్ని రాసుల వారికి ప్రతికూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే బుధగ్రహం రాహుగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఎక్కువగా మరి ఈ షేర్ మార్కెట్లో ఉన్నవారికి, అలాగే విద్యారంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని అనుకోని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా మనకి ఆల్రెడీ శని భగవానుడు ఇంచుమించుగా మనకి ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరించడం జరుగుతుంది. అయితే మీనరాశిలో సంచరిస్తూ తన మిత్రుడైనటువంటి శుక్రగ్రహంతో కలిసి 25 రోజుల పాటు సంచరించడం వల్ల ఇది స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రాసుల వారికి అత్యంత శుభ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఇక కేతువు చాలా కాలంగా సింగిల్గానే ఏ గ్రహంతో కలయకుండా ఈ నెల కూడా మరి సింహరాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ మార్చి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ప్రధానంగా ఏ ఏ గ్రహాలకి పరిహారం చేయించుకోవాలి, అలాగే ప్రధానంగా ఏంటంటే ఇదే నెలలో మనకి ఉగాది కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ఉగాది నుంచి మనం మళ్ళా కొత్త ఫలితాలు తెలుసుకుందాం. రెగ్యులర్గా మనం మాస ఫలితాలు తెలుసుకోవడంలో ఈ మార్చి నెల చాలా ప్రాధాన్యత ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకే నెలలో ఒక సంవత్సరం నుంచి మరో సంవత్సరంకి మారడం, ఇవన్నీ కూడా ఈ చాలా మంది జీవితాలకి కొన్ని కొత్త మార్పులు ఈ నెలలో రావడం జరుగుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి 2026 మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కుంభరాశి వారికి ఈ నెల ప్రారంభంలో ధనస్థానంలో గొప్ప యోగం ఒకటి ఏర్పడింది. ప్రధానంగా శుక్రుడు ఈ కుంభరాశి వారికి యోగకారకుడు, చతుర్థ భాగ్యాధిపతిగా. మరి వారి జీవితంలో, వారి జన్మజాతకంలో శుక్రుడు ఎంత బలంగా ఉంటే వారి జీవితం అంత సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అలాగే భార్య నుంచి అనుకూలత కూడా ఏర్పడుతూ ఉంటుంది. వివాహ విషయాల్లో కానీ, భార్య విషయంలో కానీ, అలాగే జాతకుడి యొక్క అదృష్టం అంతా కూడా శుక్రుడి పైన ఆధారపడి ఉంటుంది. మరి గోచారరీత్యా శుక్రుడు రాష్ట్రాధిపతి శనితో కలిసి కుటుంబ స్థానంలో సంచరిస్తున్నాడు. సో దీన్ని బట్టి ఏంటంటే మీ కుటుంబంలో అంటే ఏదో ఒక శుభకార్యం అన్నది ఈ సమయంలో జరుగుతుంది. దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసుకోవడం కానీ, ఏదైనా పెళ్లి ప్రయత్నాలు ఏమైనా జరుగుతుంటే అది మీ కుటుంబంలో మీ పిల్లలకో ఎవరికో ఒకరికి జరిగే అవకాశం ఉన్నది. అయితే చాలా కాలంగా విదేశంలో ఎక్కడో ఉంటూ మీ కుటుంబంలో ఒక స్త్రీ మళ్ళా మీ కుటుంబంలో కలుసుకొని మీ కుటుంబం యొక్క యోగక్షేమాలు కలుసుకునే అవకాశం ఉంది. ఒకవేళ మీరు భార్యాభర్తల మధ్య చాలా కాలంగా ఎడబాటు ఉంటూ భార్య ఒక చోట భర్త ఒక చోట ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఈ సమయంలో అంటే మార్చి 1వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో ఈ భార్యాభర్తల
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు.
మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
మళ్ళా ఒక చోట కలుసుకొని, అలా వాళ్ళు ఒక కుటుంబంలో మళ్ళా కలుసుకొని తిరిగి మళ్ళా వాళ్ళు సంసారాన్ని ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే పిల్లల విషయంలో మిగతా విషయంలో శ్రద్ధ తీసుకోవడం, ఏదైనా ఒక ఇల్లు కొనుక్కునే ప్రయత్నం కూడా జరిగి ఉంటుంది. అంటే ఎవరో ఒకరు రిటైర్మెంట్ అవ్వడం కానీ, పదవి విరమణ చేయడం కానీ, ఒకే చోట ఉద్యోగంలో రావడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పెళ్లి సంబంధం ఏమైనా కుదిరితే బాగా స్థితిమంతులు, స్థిరాస్తి కలిగినటువంటి భార్య రావడం జరుగుతుంది. అమ్మాయి అయితే కూడా ఒక మంచి కుటుంబంలో ఆమె ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి జీవితంలో ప్రధాన సమస్యలైనటువంటి వివాహం, దాని సమస్యలు సాల్వ్ అవుతాయి. ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. మరి ఈ కుటుంబ విషయాలు ఇంకా ఏలినాటి శని థర్డ్ ఫేజ్లో ఉండడం, ఇదంతా కూడా మళ్ళా ఎడబాటు ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకోవడం, అలాగే కుటుంబంలో ఆదాయం పెరగడం, కుటుంబ ఆదాయం పెరగడం, కుటుంబంలో ఎవరో ఒకరికి ఉద్యోగం వచ్చి స్థిరపడడం, ఇవన్నీ కూడా కొన్ని ప్రధాన మార్పులు ఈ నెలలో ఈ రాశి వారికి జరిగే అవకాశం ఉంది. అయితే ఇంకా రాశి అందే 4 గ్రహాలు సంచరించడం జరుగుతుంది. ప్రధానంగా బుధుడు ఈ రాశిలో సంచరిస్తూ రాహుతో కలిసి ఉండడం వలన కొన్ని ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఏదైనా స్పెక్యులేషన్ కానీ, షేర్ మార్కెట్ కానీ, ఇటువంటి ఆర్థిక విషయాల్లో అనుకోకుండా కొన్ని చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడిప్పుడే మీ జీవితం గాడిలో పడుతుంది. కాబట్టి ఎటువంటి స్పెక్యులేషన్ వ్యవహారాలు కానీ, మనీ ట్రాన్సాక్షన్స్ కానీ, డబ్బుతో ప్రయోగాలు కానీ చేయకుండా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అయితే విద్యార్థులకి ఇది చాలా మంచి నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది. వాళ్ళకి మంచి విద్యా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రధానంగా ఉద్యోగస్తులకి ఈ రాశి అందే కుజుడు అలాగే రవి కూడా ఉండడం వల్ల, కుజుడు ఈ నెలంతా ఇదే రాశిలో సంచరించడం వల్ల ఎవరైతే కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నారో, అది ఏదైనా క్రీడారంగంలో వారినా కానీ, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించింది కానీ, ఏదో ఒక బాధ్యత కలిగినటువంటి ఉద్యోగ ప్రయత్నాలు, వాళ్ళు సెక్యూరిటీ గార్డ్ అవ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఏదన్నా ఒక బాధ్యత కలిగినటువంటి ఉద్యోగంలో ప్రవేశించడానికి చాలా వరకు ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. దాంతో రవి కూడా ఈ మార్చి 15 వరకు సంచరించడం వల్ల ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక టెంపరీ ఉద్యోగం లాంటిదన్నా లభించే అవకాశం ఉంది. ఏదైనా మీరు చాలా బాధ్యతగా నిర్వహిస్తుంటారు, కానీ అంతర్గతంగా ఒక నిర్ణయానికి తీసుకోరాకపోవడం వల్ల ఎంత ధైర్యంగా ఉన్నప్పుడు కూడా ఏదో ఒక బలహీనత మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి సాధారణంగా మీరు ఈ సమయంలో జీవితంలో మళ్ళా స్థిరపడే యోగం ఒకటి స్టార్ట్ అయింది. ప్రధానంగా 5వ స్థానంలో వక్రగమనంలో ఉన్నటువంటి గురువు, అంటే ఉద్యోగం మారదామా వద్దా, అలాగే పెళ్లి విషయంలో ఆ సందిగ్ధంతా కూడా ఈ 11వ తారీఖున గురువు రుజుమార్గంలోకి రావడం వల్ల కంప్లీట్గా అటువంటి కన్ఫ్యూజ్ పోయి ఏదో ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. అది ఉద్యోగంలో స్థిరంగా ఉండడం, అలాగే ముఖ్యంగా సంతాన సంబంధించిన విషయాల్లో వాళ్ళ అభివృద్ధికి కొన్ని ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. స్వస్తి. గ్రహాలు సంచరిస్తున్నప్పుడు ఏదైనా ఒక గ్రహం తన ఉచ్చ స్థానంలోకి, బలమైన స్థానంలోకి వచ్చినప్పుడు, అంటే అది అందరికీ కూడా వర్తిస్తూ ఉంటుంది, రాశి లగ్నం అటువంటి సంబంధం లేకుండా. మరి ప్రస్తుతం ఈ మార్చి నెలలో శుక్రుడు మార్చి 1 నుంచి 25వ తారీఖు వరకు ఉచ్చ స్థితిలో ఉండడం జరుగుతుంది. అంటే ఈ శుక్రుని యొక్క కారకత్వాలు శుక్రుడు మీకు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉండడం జరుగుతుందన్నమాట. అంటే ఇండిపెండెంట్గా ఉంటూ డైరెక్ట్గా మీకు శుక్రుడు కారకత్వాలు ఏముంటాయి, ముఖ్యంగా వివాహం, అలాగే ఉద్యోగం. ఎందుకంటే శనితో కలిసి ఉన్నాడు కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారు, లేదంటే ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు, ఇంకా కామన్గా సినిమా పరిశ్రమలో ఎవరైతే వారి యొక్క అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఒక గొప్ప రెమెడీ ఈ సమయంలో మీరు చేసుకోవడం వల్ల కంప్లీట్గా మీ యొక్క జీవన విధానంలో కేవలం మూడే మూడు వారాలు చేయడం వల్ల కంప్లీట్గా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అది ప్రధానంగా ఏంటంటే శుక్రవారం శుక్రవారం ఒక 3 శుక్రవారాలు, అంటే మనకి 1వ తారీఖు నుంచి 25లో వచ్చే శుక్రవారాల రోజు సాయంకాలం సంధ్యా సమయంలో, అంటే సూర్యాస్తమం అయిన తర్వాత చీకటి పడుతుండగా లక్ష్మీ అమ్మవారు, ఎస్పెషల్లీ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి 6 మంచి ఎరుపు రంగులో ఉన్నటువంటి గులాబీ పువ్వులు, అంటే చాలా ఫ్రెష్గా ఉండాలి, చాలా చక్కగా ఏమాత్రం నలగకుండా ఉన్నటువంటి 6 గులాబీ పువ్వులు, అలాగే ఒక 600 గ్రాములు స్వీట్ మాట, అంటే శనగపిండితో చేసింది, అది మైసూరుపాక బూందీ లడ్డుయా ఏటన్నది చక్కనిగా ఒక 600 గ్రాములు స్వీటు, 6 గులాబీ పువ్వులు, అలాగే 6 నాణేలు ఏమైనా, అంటే 10 రూపాయలు, ఇప్పుడు 20 రూపాయలు కూడా వస్తున్నాయి కాబట్టి అవి కూడా కొత్తగా ఉన్నవి ఒక 6 నాణేలు అమ్మవారి గుడిలో కంప్లీట్గా సమర్పించండి. ఆటోమేటిక్గా ఈ 3 వారాలు అమ్మవారికి ఆ విధంగా సమర్పిస్తూ అదే దేవాలయంలో మీరు సుమారుగా ఒక 15 నిమిషాల పాటు స్థిరంగా కూర్చొని లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ స్తోత్రము, కనకధార స్తోత్రము ఏదో ఒకటి విధి విధానంగా వింటూ ఆ శుక్రవారం రోజు చాలా పవిత్రంగా ఉండాలన్నమాట. ఎటువంటి స్త్రీలతో అటాచ్మెంట్ పెట్టుకోకపోవడం, ఆ ఒక్కరోజు చాలా సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. 99% ఆ రోజు పులుపు తినకుండా ఉండాలి, ఉప్పు కూడా తగ్గించుకొని అసలు లేకుండా ఉంటే మరీ మంచిది. ఆ రోజు చాలా నియమంగా ఉంటూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఎటువంటి వ్యసనాలకి బలహీనతలకి లోనవ్వకుండా వీలైతే ఆ శుక్రవారం అంతా కూడా ధనాన్ని పొదుపుగా చేయవలసి ఉంటుంది. అంటే ఏదో ఖర్చులు గిర్చులు ఆ విధంగా ఈ విధంగా డొనేషన్లు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఆ 3 శుక్రవారాలు మీరు కంప్లీట్గా చేయండి. మూడో వారం పూర్తయిన తర్వాత మీరు దేనికోసమైతే ఆశించి ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నం తప్పకుండా, అంటే ఇది కేవలం శుక్రుడు ఉచ్చులో ఉండగా మాత్రమే చేయవలసి ఉంటుంది. అది కంప్లీట్గా మీకు ఆ ఫలితం అనేది రావడం జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ మీరు ఆ శుక్రవారం దేవాలయానికి వెళ్ళినప్పుడు వీలైతే సాంప్రదాయ వస్తువులు, సాంప్రదాయ దుస్తులు, పట్టు వస్త్రాలు లాంటివి ధరించాలి. అప్పటికప్పుడు అంటే పొద్దున్నంతా ధరించినవి కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా ధరించి, ఎంత ఫ్రెష్గా ఎంత మంచి వస్త్రాలు ధరించి వెళ్తారో అంత మంచి ఫలితం మీకు రావడం జరుగుతుంది. స్వస్తి.